ఆంధ్రప్రదేశ్లో పోస్ట్ ఆఫీసుల వద్ద మహిళలు పెద్ద ఎత్తున క్యూ లైన్లో పోటెత్తుతున్నారు. సహజంగా పోస్ట్ ఆఫీసుల్లో ఇటీవల కాలంలో అనేక పథకాలు వచ్చాయి. పోస్ట్ ఆఫీసులతో జనానికి గతంలో మాదిరి కాకుండా ఇతర సేవల్లోకి పోస్ట్ ఆఫీసులు వెళ్ళిపోయినాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చేసిన దుష్ప్రచారంతో అటు కర్నూలు, ఇటు రాజమండ్రి, విజయవాడ అనేక ప్రాంతాల్లో మహిళలు పెద్ద ఎత్తున పనులు మానుకొని ఉదయం నుంచి సాయంత్రం దాకా పోస్ట్ ఆఫీసుల్లో అకౌంట్ తెరిచేందుకు బారులు తీరుతూ ఉన్నారు. అసలు విషయం ఏం జరిగిందంటే, ఎవరైతే బ్యాంకు అకౌంట్ లేదో, బ్యాంక్ అకౌంట్ కేవైసీ చేయలేదో వారు post office అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని అధికారులు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నగదు బదిలీ పథకాలకు, కేంద్రం ఇచ్చే కొన్ని రాయితీలకు ఈ యొక్క అకౌంట్ ఉపయోగపడుతుంది. ఇలా రాష్ట్రం మొత్తం మీద 1 లక్ష మంది మాత్రమే ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఏది బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా కేవైసీ చేయకపోవడం వల్ల ఆ అకౌంట్ పనిచేయకపోవడం, లేదంటే ఇంకా బ్యాంక్ అకౌంట్ లేని మహిళలు. ఇలా కాకుండా క్లారిటీ లేకుండా ప్రచారం చేయడం వల్ల గుంపులు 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 వెళ్ళి post office మీద పడ్డారు. ఇక పోస్ట్ ఆఫీసులు కూడా లోపల అడుగుపెట్టే పరిస్థితి లేకపోవడంతో రోడ్డు మీదే బెంచ్లు వేసుకుని కూర్చున్నారు. ఇప్పటికైనా మహిళలు ఎవరైనా చదువుకునేవారు అందరూ క్లియర్గా చెప్పండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. బ్యాంక్ అకౌంట్లు అందరికీ ఉన్నాయి. కేవైసీ చేసుకుంటే చాలా ఈజీ కార్యక్రమం. ఆధార్తో లింక్ చేసుకోండి. అనవసరంగా పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి పరిగెత్తి పరిగెత్తి ఉదయం నుంచి సాయంత్రం దాకా క్యూలో నిలబడి ఏదైతే ఆధార్ కార్డులు కనుక కొత్తలో వచ్చినప్పుడు ఆ కార్డుల కోసం ఎలాగైతే తొక్కేసలా జరిగిందో అలా జరుగుతూ ఉంది. క్లియర్గా బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు కేవైసీ చేసుకోండి, ఈజీగా 5 నిమిషాలు అయిపోద్ది. ఇక ఎక్కడ బ్యాంక్ అకౌంట్ లేకపోతే post office అకౌంట్ ఓపెన్ చేసుకోండి, లేదంటే బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. post office అకౌంట్లోనే పడతాయని గ్యారంటీ ఏం లేదు. బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా సరిపోతుంది. రాబోయే కొద్ది రోజుల్లో దీని మీద ప్రభుత్వం కూడా ఒక క్లారిటీ ఇవ్వబోతా ఉంది. క్లారిటీ ఇచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియో తెలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.